Hello guys, welcome back. So thumbnail చూసి అర్థమైపోయింది కదా ఇవాళ మా అక్క Engagement అని చెప్పేసి. సో ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలన్నమాట. షూస్ అంటే ఎంత ఇష్టమైతే మాత్రం మంచి ట్రెడిషనల్ డ్రెస్ కిందకి షూస్ వేసుకుంటే బాగోదు కదా, అందుకని చెప్పేసి డబ్బాలన్నీ వెతికి నా శాండిల్స్ ఎక్కడున్నాయో లోపల నుంచి తీసాను అన్నమాట. సో చాలాసేపు వెతికిన తర్వాత దొరికినాయి ఇవే అన్నమాట ఆ శాండిల్స్. మొన్న రంజాన్ బ్లాగ్లో చూసే ఉంటారు మీరు, మా అక్క పెళ్లి కోసం కొన్నా అనేసి చెప్పాను నేను. సో ఇప్పుడు వేరే అక్క Engagement కి వేసుకుంటున్నా మళ్ళీ. సో నేను రెడీ అయిపోయి డైరెక్ట్గా ఫంక్షన్ హాల్కి వెళ్ళకుండా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఇదిగోండి ఇలా రెడీ అయిపోయి అక్కడ నుంచి మళ్ళీ ఫంక్షన్ హాల్కి బయలుదేరామన్నమాట అందరం కలిసి. ఇంతకీ డ్రెస్ నచ్చిందా నాది?
లేదంటే?
సో బాగా లేట్ అయిపోయింది ఫంక్షన్ హాల్కి వెళ్ళేసరికి. ఫంక్షన్ హాల్ రీచ్ అవ్వంగానే మా అక్క దగ్గరికి వెళ్ళిపోయా, అదే అండి పెళ్లి కూతురు దగ్గరికి. సో శారీ వేసుకుని కూర్చుంది, బాగుంది కదా శారీ. సో దీని తర్వాత మళ్ళీ ఇంకో డ్రెస్ వేసుకునిద్దంట. సో ముందైతే మా అక్క శారీ మీద కొన్ని ఫొటోస్కి పోజులు ఇచ్చిందనమాట. మా అక్క ఇచ్చిన పోజులు మామూలుగా లేవులేండి. మా అక్క ఇచ్చిన పోజులు చూస్తూ చూస్తూ నాకు ఆకలేసిందనమాట. సో వెళ్ళి తినేసా ఫుల్గా. చెప్పడం మర్చిపోయా, బయట వర్షం పడుతుందనమాట. సో చల్లటి క్లైమేట్లో వేడి వేడి బిర్యానీ, అబ్బా ఏముందిలేండి. ఫంక్షన్లలో బయట వాళ్ళ కన్నా మనోళ్ళు వడ్డిస్తే ఎంత బాగుంటుందో కదా, అంటే మనం తింటూ ఉంటే ముక్కలు పడుతూ ఉంటాయి.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఫుల్గా బిర్యానీను పెట్టిన స్వీట్ తినేసి వచ్చి బయట నుంచున్నా అనమాట. సో ఆటోస్ తాగుతూ ఉంటే మా అక్కోళ్ళు వెళ్దాం పదా అని చెప్పేసి పిలిచేశారు నన్ను. సో వెళ్ళిపోతున్నాం ఇంకా పైకి.
సార్ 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 ఏంటి సార్ అది?
పైకంటే ఎక్కడికో కాదండి, పెళ్లి కూతురు దగ్గరికి. చల్లగేసీలో కూర్చొని ఉంటే మా తమ్ముడు వచ్చాడు, అదే మా మావయ్యల కొడుకు. నా ఛానల్లో చూసే ఉంటారు, చాలా వీడియోస్లోనే ఉన్నాడు. సో ఆటోస్ పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నాడు, ఏదో ఆటోస్ యాడిస్తున్నట్టు. ఇంతకీ నా వీడియోని లైక్ చేశారా? చేయకపోతే చేసేయండి. కాసేపు తర్వాత పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళు వచ్చి మా అక్కతో ఫొటోస్ దిగారనమాట. సో దాని తర్వాత పెళ్లి కొడుకు కూడా స్టేజ్ ఎక్కారు. సో ఏదో రిచువల్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్నారనమాట. ఈ గ్యాప్లో మా తమ్ముడు మళ్ళీ వచ్చాడనమాట నా దగ్గరికి. కానీ ఈసారి ఫ్లవర్ తీసుకొని వచ్చాడు. Thank you. ఆడు ఫ్లవర్ ఇచ్చి నవ్వుతూ ఉంటే ఈ గ్యాప్లో మా చెల్లి వచ్చి లాక్కెళ్ళిపోయిందండి ఆడుకోవడానికి. నేను వెళ్ళలేదా ఆడుకోవడానికి అంటే అప్పట్లో చిన్న పిల్లలని చెప్పేసి తోసేవాళ్ళు, ఇప్పుడేమో పెద్ద పిల్లలని చెప్పేసి తోసేస్తున్నాను నన్ను టీంలో నుంచి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇంకెందుకులే అని చెప్పేసి కూర్చొని ఫ్లవర్తో ఆడుకున్నాను నేను. కూర్చొని కూర్చొని బోర్ కొట్టి స్టేజ్ ఖాళీ ఉంది కదా అని చెప్పేసి ఫోటోగ్రాఫర్కి చెప్పి ఫొటోస్ తీయించుకున్నాను అనమాట నేను కూడా. సో నాకు కూడా ఫోటోషూట్ అయిందనుకోండి. మామూలు బిల్డప్లు కావండి బాబు నావి. అక్కడికి వెళ్ళి పెళ్లి కూతురు కన్నా ఎక్కువ పోజులు ఇచ్చేసాను. ఫొటోస్ తీస్తూ ఉంటే ఆ లైట్స్కి కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అనుకోండి అసలు. సో తర్వాత మా అక్క బావ ఇద్దరు స్టేజ్ మీదకి వచ్చేసారనమాట. సో Engagement అయితే అయిపోయింది. సో మా బావ మా అక్క గిఫ్ట్ కూడా ఇచ్చేశారు. గిఫ్ట్ ఇచ్చేది మా బావ, తీసుకునేది మా అక్క. కానీ ఎగ్జైట్మెంట్ మాత్రం పక్కనున్న మా అందరిది. మా బావ ఇచ్చిన గిఫ్ట్లు ఇవే అన్నమాట. అంటే ఇయర్ బడ్స్ ఇచ్చారు వన్ ప్లస్వి, అండ్ ఫోన్ కూడా ఇచ్చారు వన్ ప్లస్, అండ్ కొన్ని గిఫ్ట్స్ ఇచ్చారు చిన్న చిన్నవి, అవి నేను వీడియో తీయలేదు. దాని తర్వాత మా అక్క బావతో కేక్ కట్ చేయించామన్నమాట. రెండు కట్ చేశారు, ఒకటి వాళ్ళది ఒకటి మాదన్నమాట. కట్ చేసిన కేక్ ఇదే అన్నమాట. సో చిన్నపిల్లలందరూ కట్ చేయకుండానే లాగేసుకున్నారు, మామూలుగా ఉండదు మరి మా వాళ్ళతో. ఇది కేక్ కట్ చేసేటప్పుడు వేసిన స్ప్రే అన్నమాట, బాగుందని చేతిలో వేయమన్నాను. కేక్ కట్ చేసిన తర్వాత మా బుడ్డోళ్ళందరికీ పూనకాలు వచ్చేసినాయి అన్నమాట. మామూలు కాదు, తెగ ఎగురుతున్నారు.
ఏ, ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You Respect అంటే రెస్పెక్ట్.
ఎల్లవా.
ఈ బుడ్డి పాపను చూసారా, క్యూట్గా ఉంది కదా. నా వెనకాల వాళ్ళ మమ్మీ నుంచొని ఉంటే వచ్చి పిలుస్తుంది అనమాట వాళ్ళ మమ్మీని. సో మొత్తానికి పెద్ద అక్క Engagement అయితే అయిపోయింది. ఇక తెల్లారితే మా అక్క కాలేజ్ ఉందని చెప్పేసి నేను అక్క డాడీ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట, మా మమ్మీని అక్కడే వదిలేసి. సరే అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.